క్రమశిక్షణ కలిగి ఉండాలి. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఎలా ఉండాలి? క్రమశిక్షణ లేదు. ఏదో యేసు ప్రభు ఎవరో చిన్నోడి కింద చూస్తున్నారు. ఆయన బెత్తం వాడడం మొదలెట్టాడు అనుకోండి, అసలే ఆయన ముందు ఏమాత్రం కూడా ఉండలేం, నిలబడలేం. ఆయన ఉగ్రత మన మీద కుమ్మరించబడింది అనుకోండి, ఏమాత్రం ఏ మనిషి కూడా తట్టుకోలేడు. గనుక ఆయన ఉగ్రతకు పని పెట్టకండి. దేవుని మందిరంలోకి వచ్చినప్పుడు కాసేపు అయినా సరే నిశ్శబ్దము కలిగి దేవుడు ఇక్కడ ఉన్నాడు, నన్ను నాతో మాట్లాడతాడు అని రావాలి తప్ప వేరే ఉద్దేశంతో ఏమీ రాకూడదు. ఏదో టూకీగా వచ్చామో, మాట్లాడుకున్నామో, అందరం వెళ్ళిపోయామో అన్నట్టుగా ఉండకూడదు. దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు మిక్కిలి ఆశీర్వదించబడతాడు. భయం కలిగి లోపలికి రండి, భక్తి కలిగి లోపలికి రండి, విశ్వాసం కలిగి లోపలికి రండి. ఇందులోకి వచ్చిన తర్వాత ఏమాత్రం కూడా మాట్లాడడానికి వీల్లేదు. ఆయనకు మిక్కిలి భయపడే వారందరూ కూడా మిక్కిలిగా ఆశీర్వదించబడతారు, మిక్కిలిగా ఆశీర్వదించబడతారు. ఆ ఆశీర్వాదం ఎలా ఉంటుంది అంటే, అందరూ నిన్ను ఎంతగానో మంచిగా చూస్తారు, ఎంతగానో నిన్ను గౌరవిస్తారు. యోసేపును గౌరవించినట్లుగా, దానియేలును గౌరవించినట్లుగా, దావీదును గౌరవించినట్లుగా ఆ ఆశీర్వాదం వేరేగా ఉంటుందండి. కనుక అలాంటి దీవెనలు తెచ్చుకోవాలి తప్ప దేవుని ఉగ్రత తెచ్చుకుని, దేవుని కోపం మన మీదకు తెచ్చుకుని నిందల పాలు అవటి కంటే దేవుని యొక్క నామంలో మహిమపరచబడమే మేలు. కనుక అలాంటి జీవితాన్ని జీవించాలని కోరుకుంటూ ఈ మాటల్లో తెలియజేస్తూ దేవుని యొక్క మాటలు ముగిస్తున్నాను. అట్టి కృప దేవుడు మనకు తోడైండి సహాయం చేయునుగాక.